హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక దేశవ్యాప్తంగా కూడా కొత్త pension scheme 60 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా కేంద్రం గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఆ కొత్త పెన్షన్ స్కీముకు సంబంధించిన వివరాలు అయితే పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక 60 ఏళ్లు దాటిన వారందరికీ వర్తింపు, ఈపీఎఫ్ఓ ఆధ్వర్యంలో నిబంధనల రూపకల్పన, త్వరలో అభిప్రాయ సేకరణ, కొత్త pension scheme అమలుకు కేంద్రం సన్నాహాలు. ఇక దేశంలోని ప్రజలు అందరికీ కూడా కొత్త పెన్షన్ పథకం తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. అసంఘటిత రంగంలోనే వారితో సహా పౌరులందరికీ ప్రయోజనం కల్పించే ఉద్దేశంతో సార్వత్రిక పెన్షన్ పథకంపై కేంద్రం కసరత్తు చేస్తుందని కార్మిక మంత్రిత్వ శాఖ వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం అసంఘటిత రంగానికి చెందిన నిర్మాణ రంగ కార్మికులు, గిగ్ వర్కర్లకు సంబంధించి ప్రభుత్వం నిర్వహించే పెద్ద పొదుపు పథకాలేవీ లేవు. అయితే ఇప్పటికే అమల్లో ఉన్న ఈపీఎఫ్ఓ వంటి పథకాల్లో ఉద్యోగులు వారు పనిచేసే సంస్థ నుంచే కాంట్రిబ్యూషన్లు జమ అవుతాయి. ఇక వీటిలో ప్రభుత్వం నుంచి ఎలాంటి వాటా కూడా జమ కాదు. పెట్టుబడిదారుడికి 60 ఏళ్లు నిండిన తర్వాత నెలకు 1000 నుంచి 1500 రాబడిని అందించే అటల్ పెన్షన్ యోజన, వీధి వ్యాపారులు, గృహ నిర్మాణ కార్మికులకు ప్రయోజనం చేకూర్చే ప్రధానమంత్రి శ్రమయోగి మన్ధన్ యోజనతో పాటు 60 ఏళ్లు నిండిన రైతులకు నెలకు 3000 అందించే ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన వంటి పథకాలు ప్రస్తుతం అమల్లో ఉన్నాయి. ఇక వీటికి కొంత మొత్తం ప్రజలు చెల్లిస్తుండగా మరికొంత ప్రభుత్వం భరిస్తుంది. ఇక భారత్లో 2036 నాటికి సీనియర్ సిటిజన్ల జనాభా 22.7 కోట్లకు చేరుతుందని అంచనా. ఇది మొత్తం కూడా దేశ జనాభాలో 15%. ఇక 2050 నాటికి వీరి సంఖ్య దేశ జనాభాలో 20%కి అంటే 34.7 కోట్లకు చేరుతుందని భావిస్తున్నారు. అమెరికా, కెనడా, యూరప్, అలాగనే రష్యా, చైనా తదితర దేశాలు ఇప్పటికే పెన్షన్లు, ఆరోగ్య సంరక్షణ, నిరుద్యోగ ప్రయోజనాలను కవర్ చేసే సామాజిక భద్రతా వ్యవస్థలను ఏర్పాటు చేశాయి. ఇక Denmark, Norway, Sweden, Netherlands, New Zealand వంటి దేశాలు ఇప్పటికే సార్వత్రిక పెన్షన్ పథకాలను అందిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మన దేశంలోనూ సామాజిక భద్రతను విస్తరించే లక్ష్యంతో 60 ఏళ్లు దాటిన వారందరికీ ఒకే పెన్షన్ పథకం అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుతం దేశంలో ఉన్న పొదుపు పెన్షన్ పథకాలను హేతుబద్ధీకరించి ఈ కొత్త కార్యక్రమాన్ని అమలు చేసే అవకాశం ఉందని కార్మిక శాఖ వర్గాలు వెల్లడించాయి. ఇక ఉద్యోగం చేస్తున్న వేతన జీవులతో పాటు స్వయం ఉపాధి పొందుతున్న వారికి కూడా కొత్త విధానం వర్తింపచేసేందుకు వీలుగా ఈపీఎఫ్ఓ ఆధ్వర్యంలో విధి విధానాలను రూపొందిస్తున్నట్లు పేర్కొన్నాయి. ప్రస్తుతానికి న్యూ pension scheme అని పిలిచే ఈ కొత్త పథకం ఇప్పటికే అమల్లో ఉన్న ఎన్పిఎస్ స్థానాన్ని భర్తీ కానీ విలీనం కానీ చేయబోదని వర్గాలు వివరించాయి.